ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టడం పాతపట్నం నియోజకవర్గంలో డిఎస్సి అభ్యర్థులు అభ్యర్థన మేరకు రాష్ట్ర స్థాయి అత్యున్నత ఫ్యాకల్టీతో గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు గారు రెండు వారాలు క్రితం ఏర్పాటు చేసిన ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్కు విశేష స్పందన రావడం జరిగింది. జిల్లాలోనే అత్యధిక పోస్టులు నియోజకవర్గానికి చెందిన అభ్యర్థులకు రావాలనే ఉద్దేశ్యంతో ఏర్పాటు చేసిన ఉచిత శిక్షణలో భాగంగా ఈ రోజు రాష్ట్ర స్థాయిలో సైకాలజీలో పేరొందిన జామి నాగరాజు గారిచే క్లాసులు ఇప్పించడం జరిగింది. అలాగే నేటికీ అభ్యర్థులు సంఖ్య పెరుగుతుండటంతో గౌరవ ఎమ్మెల్యే సూచన మేరకు రెండో బ్యాచ్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఏం సార్? సో ఇక్కడ ఏం జరుగుతుందంటే లక్ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, అప్పుడప్పుడు వస్తుంది. కాబట్టి మనము కంటిన్యూస్గా చేయవలసింది ఏంటి? హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ అప్పుడప్పుడు చేసామనుకోండి, అప్పుడప్పుడు లక్ రాకపోవచ్చు. ఏం సార్? ఈ రెండు నెలలు మీరు హార్డ్ వర్క్ చేసి కంటిన్యూస్గా చేశారనుకోండి, అంటే ఇంతకుముందు ఇంతకుముందు ఒక త్రీ మంత్స్ బాగా హార్డ్ వర్క్ చేశారు, లక్ సడన్గా రాకపోవచ్చు. ఏం సార్? ఎందుకంటే లక్ ఎప్పుడు వస్తుంది మనకు తెలియదు కాబట్టి. ఆ తర్వాత హార్డ్ వర్క్ చేయడానికి రిలాక్స్ అయ్యి ఉండొచ్చు. ఓ రెండు నెలలు మూడు నెలలు ఎందుకు ఇంతవరకు మూడు నెలలు చదివాం కదా సరిపోతుందని రిలాక్స్ అయ్యి ఉండొచ్చు. అప్పుడు లక్ వచ్చి ఉండొచ్చు, వీడు ఖాళీగా ఉన్నాడు, వీడితో మనకు పని లేదని అది వెళ్ళిపోతుంది. అంటే లక్ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి హార్డ్ వర్క్ కంటిన్యూస్గా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా చేస్తూ ఉంటే ఆ రెండు మూడు సంవత్సరాల్లో ఒక నాలుగైదు సార్లు అయినా లక్ కానీ మన దగ్గరకు వచ్చిందనుకోండి, ఆ రెండు కలిపి ఏమవుతాయంటే మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఏం సార్ అర్థమైంది కదా? సో మనం దేన్ని విడిచిపెట్టకూడదు? Hard work. దేన్ని నమ్మకూడదు? లక్. ఏం సార్? రెండు ఉంటేనే సక్సెస్. ఎందుకంటే ఒక బిట్లో ఒక బిట్లో త్రీ ఆప్షనా ఫోర్త్ ఆప్షనా ఏది రైట్ అని కా రాసేటప్పుడు అది థర్డ్ ఆప్షనా ఫోర్త్ ఆప్షనా అనేది మనకు తెలియదు. Third fourth third fourth third fourth మనం కాసేపు కొంచెం ఆసిలేట్ అయ్యాం. యాక్చువల్గా ఆన్సర్ థర్డ్. మనకి లక్ బాగుంటే ఆ టైంకి ఏం గుర్తొస్తుంది? థర్డ్. మనకి లక్ బాగాలేకపోతే ఆ టైంకి ఏం పెడతాం? అది లక్. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఒక ఐదారు బిట్లు అలాగే ఆసిలేట్ అవుతాం, ఐదారు బిట్లు అలాగే ఆసిలేట్ అవుతాం. ఐదారు ఐదు సార్ మేము బోల్డ్ బిట్లు ఆసిలేట్ అవుతుంటాం, మీకు తెలియదు. వద్దు ఏం సార్ ఐదారు ఏంటి మీరు ఐదారు అనుకుంటున్నారు, మేము చాలా బిట్లు అలా- అలాగే ఆసిలేట్ అవుతుంటాం అనేది. ఎందుకంటే మీకంటే ముందు నేను ఎగ్జామ్ రాశాను కదా, డిఎస్సి రాశాను. ఏం సార్ రెండు డిఎస్సీలు రాశాను, హెచ్జిటి ఒకటి, స్కూల్ అసిస్టెంట్ ఒకటి, రెండు డిఎస్సీలు వచ్చినాయి, అది వేరే విషయం. ఏం సార్ కాబట్టి ఏంటనేది మనకు తెలుసు. సో మిగతావన్నీ తర్వాత మాట్లాడుకుందాం సార్. రైట్, కంటెంట్లో వస్తూ కంటిన్యూస్ అయితే టూ డేస్లో అయిపోతుంది.
ఓకే, చదవకండి.
కానీ లెర్నింగ్ థియరీస్ అయితే ఒక మూడు నాలుగు బిట్లు వస్తాయి కాబట్టి ఆ మూడు నాలుగు ఎస్జిటికి వేరుగా ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్కి వేరుగా ఉంటాయి, ప్యాటర్న్ బిట్స్ బిట్స్ ప్యాటర్న్ వేరుగా ఉంటాయి. కాబట్టి మార్క్స్ వీరికి ఎయిట్ మార్క్స్ ఇచ్చి ఉన్నాడు.
చెప్పండి.